ఒకసారి చెప్పాం కదా మీకు, ఒక వెజ్ డిష్తో వస్తాం ఈసారి అనేసి. ఆ రోజు రానే వచ్చింది అనమాట.
ఓకే గూగుల్, బయట వెదర్ ఎలా ఉంది?
Currently in Troy, it's 17 degrees and cloudy.
మా గూగుల్ నేను తెలుగులో చెప్పినా అర్థం చేసుకుంటుంది, చాలా సపోర్టివ్ అనమాట. గాలికి పెద్ద పెద్ద బిల్డింగ్స్ వెళ్ళిపోతాయి అంబ్రెల్లా ఒక లెక్క.
లెక్క అంటారా? బాహుబలి, రేహాన్ బాహుబలి.
హలో ఫ్రెండ్స్, వెదర్ చాలా బాగుంది. వాళ్ళ చల్లగా మంచిగా గాలి వీస్తుంది చూసారా? చెట్లు కదులుతున్నాయి చూసారా?
చల్ల గాలేస్తుంది ఈరోజు, చాలా బాగుంది. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఒకసారి చెప్పాం కదా మీకు, ఒక వెజ్ డిష్తో వస్తాం ఈసారి అనేసి. ఆ రోజు రానే వచ్చింది అనమాట. ఈ రోజు వెజ్ బిర్యానీ చేయబోతున్నాము. చూడండి ఎలా ఉంటుందో.
సో చివరికి వెజిటేబుల్ బిర్యానీ తినిపిస్తున్నారు మాకైతే. Very good. Non veg తిని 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 బోర్ కొట్టేసిందండి. సో ఇవాళ వెజ్ ట్రై చేద్దాం, ఓకేనా?
వెజ్ బిర్యానీ ట్రై చేద్దాము.
రెసిపీ
వర్షం పడి వెళ్ళిపోయింది ఇందాక.
బాగుంది, వెదర్ అయితే చాలా బాగుందండి.
వెదర్ చాలా బాగుంది.
చూడండి చల్లగా ఉంది. ఎంత డిగ్రీస్ ఎంత ఉంటుంది?
ఇప్పుడు ఒక 15 ఉండొచ్చు, 15 డిగ్రీస్ ఉండొచ్చు.
ప్రాబబ్లీ 15 డిగ్రీస్ ఉండొచ్చు. బాగుంది ఇక్కడైతే బయట. స్టార్ట్ చేద్దామా లోపలికి వెళ్ళి?
లోపలికి వెళ్ళి బిర్యానీ ప్రాసెస్ మొత్తం చూసేద్దామండి.
ఓకే పదండి. వెదర్ అయితే బాగుంది. మన గూగుల్ని వెదర్ అడుగుదాము. ఓకే గూగుల్, బయట వెదర్ ఎలా ఉంది?
Currently in Troy, it's 17 degrees and cloudy. Today, it'll be cloudy, with a forecasted high of 18 and a low of 13. And tomorrow, there'll be scattered thunderstorms.
రేపు వాన ఉందంటండి చూసారా? మా గూగుల్ నేను తెలుగులో చెప్పినా అర్థం చేసుకుంటుంది, చాలా సపోర్టివ్ అనమాట. 15-17 డిగ్రీస్ ఉంది ఇప్పుడు. Okay
okay okay, biryani process చూద్దామా ఇప్పుడు? ఆ లైట్లు వేయండి, మొత్తం చీకటిగా కనిపిస్తుంది ఇక్కడ.
ఓకే, ఇప్పుడు అండర్ క్యాబినెట్ లైట్స్.
ఏనా?
మాకు ఇలా అండర్ క్యాబినెట్ లైట్స్ వచ్చినాయండి. అండర్ క్యాబినెట్ అంటే ఈ క్యాబినెట్స్ కింద లైట్స్ వస్తాయన్నమాట. ఇక్కడ కనబడుతుందా? ఎయిర్ ఫ్రైయర్ పైన, రైస్ డిస్పెన్సర్ పైన లైట్స్ ఉన్నాయి కదా క్యాబినెట్ కింద, అవి.
ఓకే, సో ఇవాళ ఏంటి బిర్యానీ ప్రిపరేషనా?
Biryani preparation, veg biryani preparation.
మా Spices అన్నీ ఇక్కడ ఉంటాయి చూడండి. మసాలాలు, ఏదో పిస్తా అంట, అన్నీ ఇక్కడ ఉంటాయి అన్నమాట. పప్పులు ఉప్పులు ఇక్కడ నుంచి తీసుకొని పొయ్యి పక్కనే. తర్వాత ఇక్కడ బిర్యానీకి అయితే వెజిటబుల్స్ కట్ చేసి పెట్టేసాము. కావాల్సిన స్పైసెస్, వెజిటబుల్స్ అన్నీ రెడీ చేసుకుంటాం అన్నమాట.
నేను ఇక్కడైతే వెజ్ బిర్యానీ కోసము బీన్స్, క్యారెట్, క్యాప్సికమ్ తీసుకున్నానండి. ఇవైతే బంగాళదుంప అనమాట. ఇవి కూడా కట్ చేసి పెట్టుకున్నాను. మామూలుగా గ్రీన్ పీస్ కూడా వేస్తారు, కాకపోతే ఈయనకు నచ్చదు అనమాట ఆ స్మెల్, అందుకని నేను యూజ్ చేయట్లేదు.
గ్రీన్ పీస్ స్మెల్ కొంచెం ఆడుగా ఉంటుంది. ఆ తర్వాత ఒకసారి నేను హైదరాబాద్లో ఉన్నప్పుడు చూశాను, గ్రీన్ పీస్కి గ్రీన్ కలర్ వేస్తున్నారు, గ్రీన్ అనమాట దానికి ప్యాకింగ్ చేయడానికి ముందు.
అది మైండ్లో పడిపోయింది అనమాట.
సో అప్పటి నుంచి నాకు అదేందో ఒకసారి అన్న మైండ్లో పడిపోతే తొందరగా పోదనమాట.
అది మైండ్లో పెట్టేసుకున్నారనమాట లాక్ చేసి, ఇంకా అప్పటి నుంచేమో. సరే, ముందైతే వెజిటేబుల్స్ తీసుకున్నాను కదండి. ఇప్పుడు నేను ఇందులోకి ఒక పావు చెంచా పసుపు, ఒక చెంచా కారం,
అందులో సో రెసిపీ అయితే లాగ్ లేకుండా చూపిస్తామండి చూడండి.
ఒక స్పూన్ ఉప్పు. ఇదేమో బిర్యానీ మసాలా అండి, నేను ఇంట్లో చేసి పెట్టుకున్నాను. ఇది కూడా ఒక 1.5 టీ స్పూన్ వేస్తున్నాను. ఈ పొటాటోస్ వేయలేదు కదా, ఇవి కూడా వేసుకుందాం ఇందులోనే. అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి ఒక టీ స్పూన్, అలాగే కొంచెం పెరుగు. ఇవన్నీ వేసాం కదా, ఇప్పుడు ఇవన్నీ కూడా బాగా కలిసేలా కలుపుకోవాలన్నమాట. ఈ స్పైసెస్ అయితే నేను ఇందులోకి వేయట్లేదు. ఇవన్నీ కూడా మనం వాటర్ ఉడకబెట్టుకుంటాం కదా బిర్యానీ కోసం, అందులోకి వేసుకుందాం. ఇందులో వేసి అందులో వేస్తే ఇంకా ఘాట్ ఎక్కువైపోతుంది అనమాట, అందుకనేసి నేను ఇందులో వేయట్లేదు. ఇప్పుడు ఇందులోనే ఒక టీ స్పూన్ కొరియాండర్ పౌడర్ కూడా వేసుకుంటున్నానండి. అలాగే ఒక half tea spoon cumin powder,
జీలకర్ర పొడి, ధనియాల పొడి.
ధనియాల పొడి, జీలకర్ర పొడి.
మేడం ఇంగ్లీష్ మీడియం కాదు మేడం, మీరు కొంచెం తెలుగులో చెప్పాలి.
నేర్చుకోవాలండి మరి కొంచెం మీరు.
మేము నేర్చుకుంటాం కానీ అందరూ అంటే కుదరదు కదా.
అందరికీ అర్థమవుతుంది, మీకే అర్థం అవ్వట్లేదు ఎందుకో మరి.
మీకోసం ఏడా నేర్చుకుంటాం మేము.
మీకే అర్థం అవ్వట్లేదు, అందరికీ అర్థమవుతుంది. ఇవైతే ఫ్రైడ్ ఆనియన్స్ అండి, ఇవి కూడా వేస్తున్నాను. దాని తర్వాత కొత్తిమీర, పుదీనా ఇవి కూడా కొంచెం వేసుకుందాం. కొత్తిమీర, ఇదేమో పుదీనా. ఇప్పుడు ఇవన్నీ కూడా బాగా కలిసేలా కలుపుకోవాలి.
ఇలా కలుపుకున్న తర్వాత ఒకసారి టేస్ట్ చూడొచ్చండి. ఈ మసాలా కొంచెం తీసుకుని టేస్ట్ చూసి మనము ఉప్పు కారం ఏమన్నా మళ్ళీ కావాలనుకుంటే వేసుకోవచ్చు.
ఓకే, సనా ఏం చేస్తుంది చూడండి. ఏం చేస్తున్నావు?
స్లైమ్కి ప్లే చేస్తున్నా.
స్లైమ్తో ఆడుకుంటుందంట, స్లైమ్కి ప్లే చేస్తున్నా అంటుంది. రేహాన్ ఎక్కడికి వెళ్ళాడు?
I thought the video was over. Hi. I really want to open this in front of viewers.
Not now, okay, we already made another video. ఇది ఓపెన్ చేసి చూపిస్తామంట. మేము ఆల్రెడీ ఒక వీడియో చేసాము బర్త్డే గిఫ్ట్స్ది, ఆ video చూడండి.
Pretty please, I want to open it now.
Rehan birthday వచ్చేసి May 29th, సనాది May 25th.
Let me open.
ఇద్దరిది కలిపి ఒకే రోజు చేస్తాం అనమాట. 4 రోజులు డిఫరెన్సెస్లో కదా, వేరే వేరే చేస్తే మా దుంప తెగుతుంది అనమాట.
దుంప తెగి గంపకెక్కిద్ది అనమాట.
సో అందుకని కంబైన్ చేసేస్తాం అనమాట.
రైస్ ఉడకబెట్టుకోవడానికి నేను ఇక్కడ వాటర్ పెట్టుకున్నానండి. ఇప్పుడు ఇందులోకి మనం కొన్ని స్పైసెస్ అయితే వేసుకోవాలన్నమాట. ఇక్కడ చూడండి, ఉప్పు, జాపత్రి, ఇదేమో స్టార్ పువ్వు, లవంగాలు, యాలకులు, షాహీ జీరా, బిర్యానీ ఆకులు, ఇంకా ఇదేమో కొత్తిమీర, పుదీనా. ఇవన్నీ ఇప్పుడు ఈ నీళ్ళల్లోకి వేసుకోవాలన్నమాట. అలాగే ఒక స్పూన్ ఆయిల్ కూడా వేసుకోవాలి. ఆయిల్ వేసుకోవడం వల్ల మనకి రైస్ స్టిక్ అవ్వకుండా పొడి పొడిలాడుతూ వస్తుంది. బిర్యానీ కోసం నేను ఇక్కడ పెద్ద బాండి ఒకటి పెట్టుకున్నానండి. స్టవ్ ఆన్ చేసి ఇది వేడైందనమాట. ఇప్పుడు ఇందులోకి కొంచెం నూనె కూడా వేసుకుంటున్నాను. ఆయిల్ కొంచెం వేడైంది. ఇప్పుడు ఇందులోకి ఇది వేసేసుకుందాము.
ఇది ఒక గంట మ్యారినేట్ చేసి పెట్టాలా లేకపోతే అప్పుడప్పుడు వేసేయచ్చా?
మ్యారినేట్ చేసి పెట్టినా బాగుంటుంది, మనకు టైం లేదు కాబట్టి మ్యారినేట్ చేయకుండానే వేసేస్తున్నాము. ఎందుకంటే మనం కొంచెం ఉడకనిస్తాం కదా ఇది, అలాంటప్పుడు మ్యారినేట్ చేయకుండా పర్లేదు.
ఇందులో ఒక చెక్క నిమ్మరసం కూడా వేయండి, బాగుంటుంది.
అరచక్క
ఒక చెక్కకి అర చెక్కకి తేడా ఏంటి?
సగం కోసం అటు పెట్టారు కదా.
ఇది ఒక చెక్కనే, అర చెక్క అంటే అర నిమ్మకాయ అనాలా? ఏదో ఒకటి మీరు మాత్రం ఫాలో అవ్వండి.
ఇలా పొంగొచ్చింది కదండి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా కడిగి పెట్టుకున్న బియ్యం కూడా వేసుకోవాలి. ఇదైతే బాస్మతి రైస్ అన్నమాట.
రైస్ మాత్రం ఎప్పుడు కూడా ఒక అరగంట నానితే చాలండి, మరి ఎక్కువసేపు నానబెట్టాల్సిన అవసరం లేదు.
ఒక పొంగు వచ్చిన తర్వాత మనం ఇందులో ఒక ఇంకా మిగిలిన చెక్క నిమ్మకాయ ఉంది కదా, ఇలా వేసుకుంటే కొంచెం రైస్లో ఫ్లేవర్ వస్తుంది అన్నమాట.
రైస్ కూడా వైట్గా కనిపిస్తుందండి నిమ్మరసం వేసుకున్న తర్వాత.
అంటే ఉతికినట్ట సర్ఫ్ వేసుకుంటే ఇంకా వైట్ వస్తుంది అనుకుంటా.
వస్తుంది.
సర్ఫ్ వేద్దామా కొంచెం?
ఏమంటారా?
లేకపోతే రెండు చుక్కల ఉజాలా వేయండి.
ఉజాలా బెస్ట్ అండి, 2 చుక్కలు ఉజాలా. ఉడికిందా?
ఉడుకుతుంది. సో ఈ స్టేజ్లో చూద్దాం ఎలా ఉందో కర్రీ, ఎంతవరకు వచ్చింది. కర్రీ ఉడుకుతుంది కదా.
ఈ వెజిటేబుల్స్ అయితే ఎక్కువ ఉడికించాల్సిన అవసరం లేదండి, జస్ట్ కాస్త ఒక 5 మినిట్స్ అలా ఉడికిస్తే చాలు. ఎందుకంటే మనం దమ్ బిర్యానీ కదా చేస్తున్నది.
ఈ రైస్ మీద వాటర్ కొంచెం వేసుకుంటున్నానండి ఇక్కడ. వేసుకుంటే మనకి పచ్చి రైస్ వేసినా అది పీల్చుకుంటాయి అన్నమాట. మొత్తం ఉడికాక కాకుండా కొంచెం 50% ఉడికిన తర్వాత వేస్తాం కదా రైస్, ఆ రైస్ పీల్చేసుకుంటుంది.
ఆ రైస్ ఇంకాస్త ఉడికిన తర్వాత మళ్ళీ ఇంకో లేయర్ వేసుకుందామండి.
ఇలా మొత్తం వేసిన తర్వాత మూత పెట్టేసి ఒక 10 మినిట్స్ మీడియం ఫ్లేము, ఇంకో 10 మినిట్స్ సిమ్లో పెట్టేస్తే సరిపోతుందండి.
ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీర ఇంకా పుదీనా కూడా వేసుకోవాలి.
దీనికి మూత పెట్టేసి దీనికి ఏమీ టిష్యూ కానీ పిండి కానీ ఏమీ అవసరం లేదండి, ఎందుకంటే వెజిటేబుల్సే కదా ఉడికిపోతాయి. మీడియంలో ఒక 10 మినిట్స్ పెడదాము, 10 minutes 7-8 minutes. Okay Google, set alarm for 8 minutes.
All right, your alarm set for 4:29 p.m.
So మా గూగుల్ రిమైండ్ చేస్తుంది 8 మినిట్స్లో, అప్పుడు తగ్గించేద్దాం. ఇదిగోండి మా అలారం మోగుతుంది గూగుల్ది. Okay Google stop. ఇప్పుడు దాన్ని మనము సిమ్లో పెట్టేద్దాము.
Stop.
సిమ్లో పెట్టేసి ఒక 10 మినిట్స్ మళ్ళీ అలారం పెట్టుకుందాం.
10 మినిట్స్ అయిపోయిందండి. వెజ్ బిర్యానీ ఎలా ఉందో చూద్దాం ఇప్పుడు.
బాగా కుక్ అయింది. చూస్తున్నారు కదా, వెజిటేబుల్స్ కూడా బాగా కుక్ అయిపోయాయి. మనం కొంచెం ఆయిల్ వేయాలనుకుంటా. ఆయిల్ వేస్తే కొంచెం ఇంకా పొడి పొడిలాడుతూ వస్తుంది. అది కాకుండా కొంచెం ఇప్పుడు వేడి మీద ఉంది కదా,
వేడి మీద ఉంది కదా, సో ఇది ప్లేట్లో తీస్తే మంచిగా సపరేట్ అవుతాయి రైస్ పీసెస్ అన్ని. పైన సపరేట్గానే ఉన్నాయి, కాకపోతే కిందవి వెజిటబుల్స్ ఉన్నాయి కదా, ఆయిల్ మనము వెజిటబుల్స్లో ఆయిల్ వేయలేదు ఇంతకు ముందు, అందుకని ఇలా ఉందన్నమాట అది.
అవును, వెజిటేబుల్స్ మ్యారినేట్ చేసినప్పుడు మనం ఆయిల్ ఏం వేయలేదు అందులో.
ఓకే, ఇది ఆయిల్ లేకుండా హెల్దీ నెల్లి తిందాం, ఏముంది.
కుక్ అయిన తర్వాత వెజ్ బిర్యానీ అయితే ఇలా ఉంది. చూస్తున్నారు కదా, కలర్ఫుల్గా చాలా బాగుంది కదా, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేసుకుని తినండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. బిర్యానీ అయిపోయింది కదా, ఇప్పుడు టేస్ట్ చేసి చూద్దాం ఎలా ఉందో. ఇవి చూసారా, ఇవైతే పంజాబీ సమోసా అండి. ఇందాక ఇండియన్ స్టోర్ నుంచి తెచ్చారనమాట. మా అంబ్రెల్లా ఎగిరి పడిపోయిందండి. ఇక్కడ ఉండేది కదా డైనింగ్ టేబుల్ దగ్గర, ఆ అంబ్రెల్లా పడిపోయింది అనమాట. గాలి వచ్చింది బాగా,
ఇది చూసాను.
ఊడిపోయింది. పెడదాం మళ్ళీ. అదేంటండి అలా వచ్చింది
గాలికి గాలికి పెద్ద పెద్ద బిల్డింగ్స్ వెళ్ళిపోతాయి అంబ్రెల్లా ఒక లెక్క.
లెక్క అంటారా? మా వాళ్ళు వెళ్ళారు తేడానికి. బాహుబలి, రేహాన్ బాహుబలి. మా రేహాన్కి బాహుబలి మూవీ అంటే ఇంకా చాలా ఇష్టం. ఎలా పెడతారు, మీకు వచ్చిద్దా?
Grab that over there.
మీకు వస్తుందా పెట్టడానికి?
గాలికి గాలికి ఎగిరి వెళ్ళిపోతారు అంబ్రెల్లా పట్టుకొని. చూడండి, ఇలా పట్టుకుంటే గాలి గట్టి గాలి కొడితే మనం గట్టి పట్టుకుంటే ఎగిరి వెళ్ళిపోవచ్చు పైకి.
ఎగిరి వెళ్ళిపోయినా వెళ్ళిపోతారు.
Wait, put it down. ఇలా చేసేసి డౌన్ చేసేసి పెడదాం.
It's so heavy, Mom. Dad, watch out your head.
గాలి వచ్చేటప్పుడు ఇలా మనం అంబ్రెల్లా ఓపెన్ చేసి పెట్టామనుకోండి, ఇలాగే ఊడి పడిపోతుందండి. ఇది లూజ్ అయ్యి వెళ్ళిపోయిందా ఏంటి?
ఇది లూజ్ అయ్యింది, ఇక్కడ టైట్ చేయాలి.
బర్త్డేకి మనుషులు వచ్చారు కదా, కూర్చోడానికి ఉంటుందనేసి చైర్స్ గరాజ్లోంచి తెచ్చి పెట్టామన్నమాట ఇక్కడ. అవి వర్షం వస్తే తడిసిపోకుండా అంబ్రెల్లా ఏంటంటే ఓపెన్ చేసి పెట్టాము. ఓపెన్ చేస్తే ఎగిరిపోయింది కదా, ఇప్పుడు మూసేస్తున్నాము. ఈ చైర్స్ కూడా తీసుకెళ్ళి గరాజ్లో పెట్టేయాలి మళ్ళీ, ఎందుకంటే చూస్తున్నారు కదా వెదర్ బాగా మబ్బులు పట్టేస్తుంది, పైన వర్షం పడొచ్చు. పొద్దున కూడా పడింది, కొంచెం పడి వెళ్ళిపోయింది అనమాట పొద్దున, మళ్ళీ పడుతుందేమో.
ఇది చూసారా, ఇక్కడ నుంచి లెగిసి గాలికి ఎగిరింది. ఎగిరి పైన రైలింగ్లో నుంచి ఇక్కడ కింద పడింది అనమాట. అక్కడ
గుంట పడింది చూడండి అక్కడ.
అక్కడ పడి అక్కడ నుంచి అక్కడికి వెళ్ళింది. కొంత ఈ వుడ్ చిప్స్ డర్ట్ కూడా ఇక్కడ పడినాయి అన్నమాట ఎగిరి. గుడ్.
బయట మాత్రం చల్లగా ఉంది, బాగుంది వెదర్.
బయట అయితే బాగుంది వెదరు. వండుకున్న బిర్యానీ ఇక్కడ కూర్చొని తినొచ్చు మంచిగా, బాగుంది.
వర్షం వస్తే మళ్ళీ లేచి వెళ్ళాలి గబాల్న.
మళ్ళీ పరిగెత్తాలి, ఏముంది.
ఎందుకు లోపలే తింటపోయింది. ఓకే.
ఓకే ఫ్రెండ్స్, పదండి లోపలికి.
బిర్యానీ కాకుండా
సో బిర్యానీ అయితే అయిపోయింది ఫ్రెండ్స్, టేస్ట్ చేస్తున్నాము.
బాగుంది,
ఎలా ఉంది?
చాలా బాగుంది. ఎలా ఉంది?
వెరీ గుడ్, బాగుంది.
బాగుంది. ఓకే అండి, ఈ వీడియోకి అయితే ఇంతే. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.
Bye friends.
Bye.
Bye.
Bye.